ముఖ్యంగా నిన్న మన జరిగిన ప్రెస్ మీట్ల గురించి నేను కొన్ని మాట్లాడుతున్నాను. ముఖ్యంగా దేవళ్ళ మురళి మాజీ చైర్మన్ జరిపీటి కృష్ణమూర్తిపై అనేక ఆరోపణలు చేయడం జరిగింది. దాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నా. ఎందుకంటే ఈరోజు మీరు రాజకీయంగా మమ్మల్ని దింపిన తర్వాత మధ్యలో వదిలేసిపోతే మా కష్టాన్ని, మేము చేసిన సేవా కార్యక్రమాలను దృష్టిలో పెట్టుకొని మా మీద ఉన్న గౌరవంతో, నమ్మకంతో ఇంతవరకు రాజకీయ పోరాటంలో మేము ముందుకు పోతున్నామంటే అది కేవలం జరిపి కృష్ణమూర్తి గారు. మీరు ఒడ్డెర కులంతో చైర్మన్ అయిన తర్వాత కులం పట్ల మీకు నీతి, నిజాయితీ, గౌరవం ఉన్నట్లయితే మమ్మల్ని ఈ విధంగా మధ్యలో దింపి మమ్మల్ని ఈ విధంగా నాశనం చేస్తారని చెప్పి మేము ఇప్పుడు కళ్ళు కూడా అనుకోలేదు. ఈరోజు మిమ్మల్ని మాట్లాడేది కూడా నాకు ఇష్టం లేదు. ఎందుకంటే కులం గురించి మనం మనం విమర్శించుకుంటే ఓ చెడు సంకేతం పోతుందని ఎంతో సంయమనంతో ఇన్ని రోజులు మేము ముందుకు సాగినాము. కానీ గౌరవనీయులు సత్యసాయి జిల్లా వడ్డెర సంక్షేమ సంఘం అధ్యక్షులు జరిపీటి కృష్ణమూర్తి గారి ఆధ్వర్యంలో నడుస్తున్నందుకు ఆయనంటే మమ్మల్ని అన్నట్లుగా మేము ఫీల్ అవుతున్నాం. కాబట్టి నువ్వు అన్న మాటను తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇది సరైన పద్ధతి కాదు. కేవలం కులం మీద ఆధారపడే, కులం అంటే నేను దేవళ్ళ మురళి, దేవళ్ళ మురళి అంటే కులం అని చెప్పుకున్న నువ్వు ఈరోజు జరిపీటి కృష్ణమూర్తి గారిని విమర్శించే అర్హత నీకు, ఆ స్థాయి నీకు లేదని చెప్పేసి నేను చెప్తున్నా. ఎందుకంటే ఆయన జిల్లా అధ్యక్షుడైన తర్వాత గౌరవ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఒడ్డర్లకు కోటి రూపాయలు విలువ చేసే స్థలాన్ని సంపాదించడం జరిగింది. మరి నువ్వు చైర్మన్ అయిన తర్వాత ఎవరికైనా ఒక 10,000 నీ సొంత డబ్బులు 10,000 రూపాయలు ఇచ్చిన చరిత్ర నీకు ఏదైనా ఉంటే ప్రూఫ్ చేయని చెప్పి నేను సవాల్ చేస్తున్నా. ఆయన జిల్లా అధ్యక్షునిగా ఉంటూ మరి జిల్లాలో జరుగుతున్న అనేక సంఘటనల దగ్గరికి పోయి పోలీస్ స్టేషన్లు అయితేమి, హాస్పిటల్ అయితేమి, మరి నమ్మి వచ్చిన మమ్మల్ని అయితేమి గౌరవించి ఈరోజు కులం కోసం కష్టపడుతున్న వ్యక్తి, ఏకైక వ్యక్తి జరిపీటి కృష్ణమూర్తి గారు. భవిష్యత్ తరాల్లో నువ్వు కులాన్ని విమర్శించే స్థాయి నీది కాదు, అది పద్ధతి కాదు. నీకు అన్నం పెట్టిన కులం నీకు ఒడ్డెర కులం. అటువంటి కులంలో ఉండి జరిపీటి కృష్ణమూర్తి గారు నీకు చైర్మన్ రావడానికి ఎంతో ఎంతో సహకరించిన మాట వాస్తవం కాదా అని చెప్పి నేను అడుగుతున్నా. ఇది సరైన పద్ధతి కాదు. మంచి రాజకీయ రంగంలో మన జాతి బిడ్డ ఎవరో ఎవరు అసెంబ్లీ అభ్యర్థిగా వచ్చే 24 ఎలక్షన్లో పోటీలో ఖచ్చితంగా ఉంటారు. ఇటువంటి తరుణంలో కృష్ణమూర్తి గారి మీద నువ్వు లోపాయకారి ఒప్పందంతో విమర్శలు చేయడం నేను తీవ్రంగా ఖండిస్తున్నా. ఈరోజు కృష్ణమూర్తి గారు లేకపోతే మా రాజకీయ జీవితం, మేము చేసిన కష్టం, మేము చేసిన డబ్బు ఖర్చు వృధా అయ్యేది. మాకు అటువంటి నాయకుడిని విమర్శిస్తే భవిష్యత్తులో నీకు పుట్టగతులు ఉండవని చెప్పి హెచ్చరిస్తున్నాను.